Hello, hi, welcome back to DN Creatives. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీలో నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక please to subscribe my channel. It boosts up me a lot అనమాట టు క్రియేట్ మోర్ కంటెంట్. ఈ వీడియోలో నేను ఒక different style chicken curry recipe చూపిస్తాను, which is one of my favourite recipe in all non veg curries. ఎప్పుడు బయట తినడానికే ప్రిఫర్ చేసేవాళ్ళము ఈ గ్రీన్ చికెన్ని. ఇలా ఎప్పుడు ఇంట్లో చేసుకోలేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను ఇలా ఇంట్లోనే. చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే. కిడ్స్ కూడా బాగా లైక్ చేస్తారనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. కర్రీ ప్రిపరేషన్ చూసేయండి. ఫస్ట్ అయితే మనకు కర్రీకి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ మీ కారంకి తగ్గట్టుగా వేసుకోండి పచ్చిమిర్చి. తర్వాత ఒక కప్పు పుదీనా, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక స్పూన్ మిరియాల పొడి, చెక్క, లవంగం, అనాస పువ్వు, ఇలాచి, ఈ స్పైసెస్ అన్నీ వేసుకొని ఫైనల్గా కొంచెం నిమ్మరసం పిండుకొని ఇలా ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక 3 స్పూన్స్ దాకా పెరుగు యాడ్ చేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్తో పాటు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను నేను టేస్ట్ కోసం. తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగా ఇలా హోల్ స్పైసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ కొన్ని ఎక్కువే పడతాయి అన్నమాట కర్రీలో. ఇవి ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల. ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా బాగా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకొని కొంచెం అలా కలుపుకోవాలి. మూత పెట్టుకొని చికెన్లో నుండి ఇలా వాటర్ బయటకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని లిడ్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. కర్రీకి కారం అంతా కూడా దీని నుండే వస్తుందన్నమాట. మళ్ళీ ఎక్స్ట్రా కారం ఏం యాడ్ చేసుకోము. ఒకవేళ మీకు కర్రీలో కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువగా కావాలి అనుకుంటే కనుక కొన్ని యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనలీ ఒక 2 to 3 spoons పెరుగు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. లిడ్ పెట్టేసి ఒక 5 to 6 minutes cook చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. కొంచెం ఘాటుగా అక్కడక్కడ కారం పులుపు తగులుతుంటే ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది అసలు. దీన్ని రైస్లోకి, చపాతీ, దోశ ఇలా దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Trust me, you will never forget the taste. అంత రుచిగా ఉంటుంది. ఈసారి మీ ఇంట్లోకి chicken తెచ్చుకుంటే కనుక ఇలా greenchicken ఒకసారి చేసి పెట్టండి. కొంచెం కూడా వదిలిపెట్టకుండా కర్రీ బౌల్ ఫినిష్ చేసేస్తారు. అలాగే కర్రీ టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. I would love to receive them.
సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక please do like and share it and don't forget to subscribe my channel DN Creatives. Thank you for watching the video. Take care. Bye.